మరో BreakingNews చూస్తున్నాం. గురుకుల పాఠశాల విద్యార్థిని శ్రీ వర్షిత మృతి ఘటనపై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీవ్రంగా స్పందించారు. ఈ ఘటనపై తక్షణమే ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేసి నిష్పక్షపాతంగా విచారణ జరపాలని ఆమె ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హుజరాబాద్ మండలం రాంపూర్లోని శ్రీ వర్షిత కుటుంబాన్ని పరామర్శించిన కవిత ఆమె తల్లిదండ్రులను ఓదార్చి ధైర్యం చెప్పారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ తీరుపై స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్పై తీవ్ర విమర్శలు చేశారు. ప్రతిపక్ష నేతలపై, ప్రత్యర్థులపై సిట్లు వేసే ఈ ప్రభుత్వం ఒక విద్యార్థిని మృతి లాంటి తీవ్రమైన విషయంలో ఎందుకు మౌనంగా ఉంది? ఈ ఘటన జరిగి వారం రోజులు దాటినా విచారణలో ఎలాంటి పురోగతి లేదు. మంత్రి పొన్నం ప్రభాకర్ విచారణ జరిపిస్తామని చెప్పి చేతులు దులుపుకున్నారు. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని కవిత మండిపడ్డారు. గడిచిన ఏడాదిన్నర కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల పాఠశాలలో 110 మంది విద్యార్థులు వివిధ కారణాలతో మరణించారని, ఆ తల్లిదండ్రుల ఉసురు ప్రభుత్వానికి తప్పక తగులుతుందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. చదువులో చురుగ్గా ధైర్యంగా ఉండే శ్రీవర్షిత ఆత్మహత్య చేసుకుందంటే ఎన్నో అనుమానాలు తలెత్తుతున్నాయని కవిత అన్నారు. ఆత్మహత్యకు కేవలం గంట ముందు తల్లిదండ్రులతో ఆనందంగా మాట్లాడిన అమ్మాయి అకస్మాత్తుగా ఎలా చనిపోతుంది? ఈ అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అని ఆమె స్పష్టం చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్లు తెరిచి మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ ఘటనపై బాధ్యత తీసుకుని నిష్పక్షపాతంగా విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
శ్రీవర్షిత కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు తెలంగాణ జాగృతి అండగా ఉంటుందని కవిత హామీ ఇచ్చారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకపోతే ఊరుకునేది లేదని ఆమె హెచ్చరించారు. తక్షణమే ఈ కేసుపై సిట్ ఏర్పాటు చేసి దర్యాప్తు ప్రారంభించాలని ఆమె పునరుద్ఘాటించారు.
స్కూల్స్ అంటే కనీసం ప్రభుత్వానికి లెక్కలేనితనంగా పట్టిలేనితనంగా కనబడుతున్నది. ఇది కరెక్ట్ కాదు, వాళ్ళ ఉసురు తగులుతుంది మీకు. ఇటువంటి ప్రయత్నం చేయకండి దయచేసి. ఆ పేద తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు న్యాయం కోరుతున్నారు. కానీ ఖచ్చితంగా శ్రీవర్షిత విషయంలో ఏం జరిగిందో ప్రభుత్వం సపరేట్గా ఎంక్వైరీ చేయాలి. మోసం చేయొద్దు, మభ్యపెట్టద్దు. ఎందుకంటే అమ్మాయి చాలా టాలెంటెడ్ అమ్మాయి, ఎప్పుడు కూడా స్కూల్ లీడర్గా ఉన్నటువంటి అమ్మాయి, కలెక్టర్తోని అనేకమైన అవార్డులు పొందినటువంటి అమ్మాయి, జీవితంలో నేను ఐఏఎస్ను ఐపీఎస్ను అయితా అని గోల్ పెట్టుకొని కష్టపడి చదువుతున్నటువంటి అమ్మాయి. అటువంటి అమ్మాయి చనిపోతే తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుందన్న విషయం దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి. కొంత మానవత్వాన్ని దయచేసి ప్రదర్శించమని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇది విమర్శ కాదు, రాజకీయాలు కాదు, ఏది కాదు. ఎందుకు పిల్లలు చనిపోతురు, వాళ్ళని చనిపోకుండా ఆపలేమా? దయచేసి ఇది ఒకటి ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు తెలంగాణ జాగృతి శ్రీవర్షిత పేరెంట్స్కి అండగా ఉంటుంది. ఇటువంటి అనేక మంది పేరెంట్స్ ఉన్నారు, వారందరికి కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ మంత్రివర్యులు తక్షణమే స్పందించాలి, ఎంక్వైరీ చేయాలి, స్పెషల్ ఎంక్వైరీ చేయాలి. ఏం జరిగిందో ఖచ్చితంగా బయటపెట్టాలి. 1.5 ఇయర్లో దాదాపు 110 మంది పిల్లలు చనిపోయినారండి వెల్ఫేర్ హాస్టల్స్లలో. ఉరి వేసుకోవడము, యాక్సిడెంట్ కావడము, ఫుడ్ పాయిజనింగ్ కావడము, ఒత్తిడికి లోన్ కావడము, ఇది ఎంత దారుణం చెప్పండి. పేద పిల్లల్ని చదివించాల్సినటువంటి ప్రభుత్వం వాళ్ళ ప్రాణాల మీద కనీసం లెక్క లేకుండా, సోయి లేకుండా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం ఇట్లానే నిమ్మకు నీరెత్తినట్టు ఉంటే ఖచ్చితంగా న్యాయ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇది డెఫినెట్గా ఎవరైతే ఈ చర్యకు పాల్పడ్డారో, ఎట్లా అయితే అన్యాయం జరిగిందో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటేనే ఇంకొక హాస్టల్లో మంచిగా ఉంటుంది కదా. ఆడపిల్లలండి పాపం.